G S K seventy five T V న్యూస్కి స్వాగతం. అభయ హాస్పిటల్ and Lions club of Hanumakonda ఆధ్వర్యంలో ఉచిత శిబిరం ఏర్పాటు. ప్రపంచ మధుమేహ దినోత్సవం పురస్కరించుకుని అభయ హాస్పిటల్ డాక్టర్ వైద్యం గౌతమ్, M D physician and diabetologist, Lions Club of Hanamkonda వెయ్యి పిల్లర్స్ సంయుక్త ఆధ్వర్యంలో డయాబెటీస్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డయాబెటీస్ డే క్యాంపులో డయాబెటీస్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ వైద్యం గౌతమ్, M D general physician and diabetologist, Abhaya hospital C E O మాట్లాడుతూ మధుమేహం వల్ల కిడ్నీ, లివర్, హార్ట్ సమస్యలు ఎదుర్కొంటున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Lions club Narahari Sudhakar Reddy, first F V D G Harikishan Reddy, second V D G Choppari Somaiah, Z C Rajender, R C Pamu Srinivas, D C వైద్యం రాజగోపాల్, thousand pillars club secretary Juluri Chandrasekhar, D C non Lions నుండి పరకాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ఝాన్సీ రాణి రవీందర్, హనుమకొండ పద్మశాలి సంఘం అధ్యక్షులు బచ్చు ఆనందం, సీనియర్ జర్నలిస్టు గడ్డం కేశవమూర్తి పాల్గొన్నారు.
Good morning. ఇవాళ ఇక్కడికి వచ్చిన లయన్ పెద్దలందరికీ కూడా నమస్కారం, పేరు పేరున నమస్కారం. ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే కి సంబంధించి మనం ఇవాళ ఎక్స్క్లూజివ్గా షుగర్, కొలెస్ట్రాల్ అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. ఇవాళంతా కూడా ఫ్రీగానే జరుగుతుంది. తర్వాత ఈ షుగర్ అనేది ఇండియాలో పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఎందుకనంటే దాని మీద అవగాహన లేకపోవడం, ఒకవేళ తెలిసినా కూడా దీనికి టాబ్లెట్స్ వాడకున్నా పర్వాలేదేమో, లేకపోతే ఇంకేదైనా చేస్తే తగ్గుతుందేమో అనే అవగాహన సరిగా లేకపోవడం కూడా ముఖ్య కారణం అవుతుంది. చాలా మంది షుగర్ ఉండి కూడా కంట్రోల్లో ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాలు తెలియక చాలా మంది దాన్ని మెయింటైన్ చేయట్లేదు. సో ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ముఖ్యంగా వచ్చేసి కంట్రోల్, మనకు ఒకసారి షుగర్ వల్ల కాళ్ళలో తిమ్మిర్లు రావడం, brain stroke, heart stroke, kidney problem ఇవన్నీ రాకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా షుగర్ కంట్రోల్ మీద చాలా అవగాహన తెచ్చుకొని ఇంకొక పది మందికి చెప్పేటట్టు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అనేది కూడా ముఖ్య భాగం షుగర్ ఉన్న వాళ్ళలో. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ వల్ల రక్త ప్రసరణ ప్రతి భాగంలో సరిగా జరిగి మనకి హృదయం సంబంధించింది, తర్వాత బ్రెయిన్ సంబంధించి, కిడ్నీకి సంబంధించింది, రక్తనాళాలకు సంబంధించిన రోగాలు కూడా చాలా ప్రివెంట్ అవుతాయి. సో రోజు వన్ అవర్ ఆఫ్ ఎక్సర్సైజ్ చాలా హెల్ప్ చేస్తుంది షుగర్ ఉన్న పేషెంట్స్. సో ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.